మిత్రులారా, ఒక ఎన్నికైన ముఖ్యమంత్రిని ఆ రాష్ట్రపు లెఫ్టినెంట్ గవర్నర్ గృహ నిర్బంధంలో పెట్టాడు. ఆ ముఖ్యమంత్రి గోడ దూకి తాను వెళ్ళదలుచుకున్న చోటికి వెళ్ళవలసి వచ్చింది. ఎంత విచిత్రం, ఎంత తలకిందుల ప్రపంచం. ఈ వివరాల్లోకి వెళ్తే Jammu Kashmir lieutenant governor Manoj Sinha July పదమూడు అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా ఆ అమరవీరుల సమాధుల దగ్గరికి వెళ్ళి జోహార్లు అర్పించకుండా ముఖ్యమంత్రిని నిర్బంధంలో ఉంచాడు. ఒక రోజంతా గృహ నిర్బంధంలో ఉన్న ముఖ్యమంత్రి omar abdullah మర్నాడు ఉదయమే తన భద్రతా సిబ్బందితో గోడలు దూకి ఆ శ్మశానానికి వెళ్ళి జోహార్లు అర్పించాడు. ఇంత విచిత్రమైన స్థితి మరేదైనా సమాజంలో జరుగుతుందా? ఇంతకు ఏమిటి కథ? జూలై పదమూడు అనేది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి, అంటే తొంభై సంవత్సరాలుగా కశ్మీరీ అమరవీరుల సంస్మరణ దినంగా జరుగుతూ ఉన్నది. ఆ రోజు చరిత్రలో జరిగిన ఒక ఘటనలో ఇరవై రెండు మంది కశ్మీరీలను రాజా హరిసింగ్ డోగ్రా సైనికులు కాల్చి చంపగా, ఆ రోజే వాళ్ళను అక్కడి నుంచి శ్మశానంలో ఖననం చేయగానే ఇది జలియన్ వాలాబాగ్ మారణకాండతో సమానమైన ఘటన, దీన్ని కశ్మీరీల సంస్మరణ దినంగా ప్రకటిద్దాం అని అక్కడి రాజకీయ నాయకులు ప్రకటించుకున్నారు. అప్పటి నుంచి తొమ్మిది దశాబ్దాలుగా ఆ రోజు సంస్మరణ దినంగా జరుగుతూ ఉన్నది. కానీ హఠాత్తుగా ఢిల్లీ నియమించిన manojsinha లెఫ్టినెంట్ గవర్నర్, ఆయన నిజానికి భారతీయ జనతా పార్టీ నాయకుడు, భారతీయ జనతా పార్టీ తరఫున శాసనసభ్యుడిగా, పార్లమెంటు సభ్యుడిగా గెలిచినవాడు, నరేంద్ర modi మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసినవాడు. ఆయనను రెండు వేల ఇరవైలో గవర్నర్గా jammukashmirకు పంపించారు. ఆయన అక్కడికి వెళ్ళి అందరూ గవర్నర్ల లాగానే, గవర్నర్ల పదవి అనేది ఒక రాజ్యాంగబద్ధమైన పదవి, రాజకీయాలు జొరబడకూడదు, కానీ రాజకీయ కేంద్రాలుగా రాజ్భవన్లు నడుస్తూ ఉన్నాయి. ఇదివరకు అనేక సార్లు చెప్పుకున్నాం. కేరళలో జరుగుతుంది, తమిళనాడులో జరుగుతుంది, మహారాష్ట్రలో జరిగింది, అది ఇదివరకే చెప్పుకున్నాం. శ్రీనగర్లో కూడా రాజ్భవన్ ఒక భారతీయ జనతా పార్టీ రాజకీయ కేంద్రంగా మారింది. ఆ భారతీయ జనతా పార్టీ సంఘ్ పరివార్ ఆలోచన కొద్దీ ఈ అమరవీరుల సంస్మరణ దినాన్ని జరపకూడదు, దీన్ని నిషేధించాలి అని రెండు వేల ఇరవై నుంచే దాని మీద నిషేధం విధించారు. రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిన omar abdullah రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడున సంస్మరణ స్థలికి వెళ్తాడేమో, జోహార్లు అర్పిస్తాడేమో అని ఇంటి చుట్టూ పోలీసులను మోహరించి ఆయనను గృహ నిర్బంధంలో పెట్టారు. ఆయనను మాత్రమే కాదు, రాష్ట్రంలో అనేక మంది రాజకీయ నాయకులను, శాసనసభ్యులను, మత నాయకులను, పౌర సమాజ నాయకులను కూడా గృహ నిర్బంధంలో పెట్టారు. పారామిలిటరీ బలగాలను వాళ్ళ ఇళ్ల ముందర పెట్టి వాళ్ళు బయటికి రాకుండా చేశారు. కేవలం నేషనల్ కాన్ఫరెన్స్ నాయకుడు ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లాను మాత్రమే కాదు, మాజీ ముఖ్యమంత్రి పీడీపీ నాయకురాలు మెహబూబా ముఫ్తీని, jammukashmir పీపుల్స్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు సజ్జాద్ లోన్ను, ఉప ముఖ్యమంత్రి సురీందర్ చౌదరిని, మత నాయకుడు మిర్వేజ్ ఉమర్ ఫరూక్ను, అట్లా డజన్ల కొద్దీ రాజకీయ నాయకులను, మత నాయకులను, పౌర సమాజ నాయకులను నిర్బంధంలో పెట్టారు. అది మాత్రమే కాదు, శ్రీనగర్ పోలీసులు ఆ శ్మశాన స్థలి దగ్గరికి ఎవరూ వెళ్ళకూడదు, ఆ ప్రాంతం మీద నిషేధాజ్ఞలు విధిస్తున్నాము అని చుట్టూ బ్యారికేడ్లు కట్టారు. జూలై పదమూడున అక్కడికి ఎవరు వెళ్లకుండా చేశారు. జూలై పద్నాలుగు ఉదయం ముఖ్యమంత్రి omar abdullah గోడలు దూకి ఆ శ్మశానానికి వెళ్ళాడు. ఇంతకీ ఏమిటి తేదీ? ఈ జూలై పదమూడు అనే తేదీ ఎందుకు అమరవీరుల సంస్మరణ దినంగా జరుపుకుంటున్నారు? maharajaharisingh పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు అక్కడ రాచరిక పాలన నెలకొల్పాడు. మహారాజా హరిసింగ్కు వ్యతిరేకంగా అక్కడ పంతొమ్మిది వందల ముప్పైల నుంచే ప్రజా పోరాటాలు ఎన్నో జరిగాయి. ఆ ప్రజా పోరాటాలలో నుంచే నేషనల్ కాన్ఫరెన్స్ ఉద్భవించింది. sheikhabdullah ఆ ప్రజా పోరాటాలలోనే నాయకుడుగా రూపొందాడు. షేక్ అబ్దుల్లాను షేర్ ఏ కాశ్మీర్ అనే బిరుదుతో దేశమంతా సత్కరించింది. sheikhabdullah కాశ్మీర్లో ఒక రాచరిక పాలనకు వ్యతిరేకంగా సాగిస్తున్న పోరాటాన్ని సరిగ్గా హైదరాబాదులో అటువంటి రాచరిక పాలనకు వ్యతిరేకంగా పోరాటం సాగిస్తున్న ఆంధ్ర మహాసభ కూడా గుర్తించింది. షేక్ అబ్దుల్లాను పంతొమ్మిది వందల నలభైలో హైదరాబాద్ రాజ్యానికి తీసుకొచ్చి అనేక చోట్ల రావి నారాయణ రెడ్డి గారి నాయకత్వాన సభలు, సమావేశాలు జరిపారు. అటువంటి గొప్ప ప్రజా పోరాటంలో భాగంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అబ్దుల్ ఖదీర్ ఖాన్ అనే ఒక రాజకీయ నాయకుడు రాజా హరిసింగ్కు వ్యతిరేకంగా, రాజు నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ప్రజలు తిరగబడాలి అని పిలుపిచ్చాడు, ఉపన్యసించాడు అని అరెస్ట్ చేశారు. రాజద్రోహ నేరం. నిజానికి ఇండియన్ పీనల్ కోడ్ అక్కడ అమలయ్యేది కాదు. అక్కడ స్వయంగా వాళ్ళు రణబీర్ పీనల్ కోడ్ అనే ఒక శిక్షాస్మృతి రాసుకున్నారు. కాకపోతే అది బ్రిటిష్ శిక్షాస్మృతికి అనుగుణంగానే ఉండేది. దాని ప్రకారం రాజద్రోహ నేరం ఆరోపించి జూలై నాలుగు, జూలై ఆరు, జూలై ఏడు, జూలై తొమ్మిది నాలుగు రోజులు కోర్టులలో విచారణ జరిపారు. కోర్టు విచారణ దగ్గరికి వందలాది ప్రజలు వచ్చి రాజుకు వ్యతిరేకంగా, రాజు నిరంకుశత్వానికి వ్యతిరేకంగా, అబ్దుల్ ఖదీర్ ఖాన్కు అనుకూలంగా నినాదాలు చేయడం, ప్రదర్శనలు చేయడం ప్రారంభించారు. అందువల్ల జూలై పదమూడున ఆయన విచారణ జైలులోనే జరపాలనుకున్నారు. జైలు ముందరికి నాలుగైదు వేల మంది ప్రజలు గుమిగూడారు, నినాదాలు ఇస్తూ ఉన్నారు. రాజుకు వ్యతిరేకంగా అబ్దుల్ ఖదీర్ ఖాన్కు న్యాయం జరగాలని కోరుతూ నినాదాలు ఇస్తున్నారు. రాజుకు చెందిన డోగ్రా సైనికులు శ్రీనగర్ సెంట్రల్ జైల్ ముందర గుమిగూడిన వేలాది మంది మీదికి నేరుగా కాల్పులు జరిపి ఇరవై రెండు మందిని చంపేశారు. ఈ ఇరవై రెండు మంది మృతదేహాలను పొరుగున ఉన్న ఖాజా బహావుద్దీన్ నక్ష్బందీ అనే ఒక మసీదు ఉంది. ఆ మసీదు పక్కన ఉండే ఖనన స్థలంలోకి తీసుకువెళ్ళి ఆ ఖనన స్థలంలో ఆ ఇరవై రెండు మృతదేహాలను ఖననం చేశారు. అప్పటి నుంచి ఆ ఖనన స్థలిని మజరే షుహాదా అంటే అమరవీరుల ఖనన స్థలి అని పిలుస్తూ ఉన్నారు. అక్కడే జరిగిన బహిరంగ సభలో sheikhabdullah ఇది బ్రిటిష్ ఇండియాలో జరిగిన జలియన్ వాలాబాగ్తో సమానమైన హత్యాకాండ రాజా హరిసింగ్ పాలనలో జమ్మూ కాశ్మీర్లో జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన బహిరంగ సభలో ఆయన ఈ మాట అన్నాడు, జూలై పదమూడును సంస్మరణ దినంగా ప్రకటిద్దాము. అప్పటి నుంచి సంస్మరణ దినంగా అది జరుగుతూ ఉన్నది. jammukashmir ఒక స్వతంత్ర రాష్ట్రంగా మారిన తర్వాత కూడా అన్ని పార్టీలు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ జూలై పదమూడును అమరుల సంస్మరణ దినంగా జరుపుతున్నారు. ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించారు. ఆ రోజు పోలీసులు ఈ మజరే షుహాదా దగ్గరికి వెళ్ళి ఆ సమాధుల ముందర తుపాకులు పేల్చి సైనిక వందనం సమర్పిస్తారు. రాజకీయ నాయకులందరూ, పౌర సమాజ నాయకులందరూ, ప్రజలందరూ పుష్పగుచ్చాలు పెడతారు. ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న అమరుల సంస్మరణ దినాన్ని రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఆర్టికల్ అధికరణం మూడు వందల డెబ్బై రద్దు చేసి అక్కడ కేంద్ర ప్రభుత్వ పాలన ప్రారంభించిన తర్వాత డిసెంబర్లో ఈ సెలవు దినాన్ని రద్దు చేశారు. జూలై పదమూడును గుర్తించడం మానేస్తున్నాము అంటే కశ్మీర్ ప్రజలు తమ సంస్కృతిలో భాగంగా ఏ సంస్మరణ దినాన్ని పాటిస్తూ ఉన్నారో ఆ సంస్మరణ దినాన్ని చెరిపేయదలుచుకున్నారు. అందువల్ల సెలవును రద్దు చేశారు. ఆ సెలవును రద్దు చేయడం మాత్రమే కాదు, సెప్టెంబర్ ఇరవై మూడు రాజా హరిసింగ్ పుట్టినరోజుకు కొత్త సెలవు ఇవ్వడం ప్రారంభించారు రెండు వేల ఇరవై నుంచి. నిజానికి అనేక మంది చరిత్రకారులు, కేవలం ముస్లిం చరిత్రకారులు మాత్రమే కాదు, sheikhabdullah దాన్ని సంస్మరణ దినం అన్నాడు. ఆయన మాత్రమే కాదు, జ్యోతిభూషణ్ దాస్ గుప్తా జమ్మూ అండ్ కాశ్మీర్ అనే పుస్తకం రాశాడు. దాంట్లో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూలై పదమూడు అనే తేదీ కశ్మీర్లో స్వాతంత్ర్యోద్యమ ప్రారంభ దినం అని అన్నాడు. ప్రేమ్నాథ్ బజాజ్ జమ్మూకు చెందిన ఒక కశ్మీరీ పండిట్, ఆయన కశ్మీర్ చరిత్ర గురించి రాసిన పుస్తకంలో కశ్మీర్ చరిత్రలో జూలై పదమూడు అత్యంత కీలకమైన రోజు, దీన్ని విస్మరించడానికి వీల్లేదు. కశ్మీరీ ప్రజల ఆత్మగౌరవం కోసం, కశ్మీరీ ప్రజల స్వాతంత్ర్యం కోసం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ప్రజలు పోరాడిన అమరులైన రోజు అని అన్నాడు. ఇవాళ సంఘ్ పరివార్ ఒక హిందూ రాజు, ఆయన మీద పోరాడిన ముస్లిం ప్రజలు, ముస్లిం ప్రజలు మరణించారు కాబట్టి ఈ రోజును గుర్తించడానికి వీల్లేదు అంటున్నారు. సరిగ్గా దీన్ని తిరగేసి చూస్తే హైదరాబాద్లో ఒక ముస్లిం రాజు, హిందూ ప్రజలు. ఎక్కడైనా రాచరికం రాచరికమే, ప్రజలు ప్రజలే. అది ఒక రాచరిక వ్యతిరేక పోరాటం, నిరంకుశత్వ వ్యతిరేక పోరాటం. ఈ నిరంకుశత్వ వ్యతిరేక పోరాటానికి అనేక సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక కారణాలున్నాయి. కేవలం మతం కారణం కాదు అని అనేక మంది చరిత్రకారులు, సామాజిక శాస్త్రవేత్తలు, రాజకీయ ఆర్థిక శాస్త్రవేత్తలు, కశ్మీర్ చరిత్రను రాసిన వాళ్ళందరూ ఈ మాట అన్నారు. కానీ ఇవాళ ప్రజలను మతం పేరు మీద విభజించదలుచుకున్న రాజు నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాడిన ప్రజలు, ప్రజల అమరత్వం అనే కథనాన్ని చెరిపేసి ఈ మొత్తాన్ని మత ఘర్షణలుగా మార్చదలిచిన సంఘ్ పరివార్ పాలకులు, ఆ సంఘ్ పరివార్ నియమించిన లెఫ్టినెంట్ గవర్నర్ దీన్ని ఒక మత ఘర్షణగా చూసి హిందూ రాజు మీద పోరాడిన ముస్లింలకు గౌరవం ఇవ్వనక్కర్లేదు అని ఆ గౌరవాన్ని తొలగించారు. ఆ అమరవీరుల సంస్మరణను తొలగించారు. కశ్మీరియత్ పాటించే హిందువులు, ముస్లింలు ప్రజలందరూ సగౌరవంగా తలుచుకునే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూలై పదమూడును చరిత్ర నుంచి చెరిపేయడానికి సంఘ్ పరివార్ పాలకులు చేసిన ప్రయత్నం చివరికి హాస్యాస్పదంగా ప్రజాస్వామిక ఎన్నికలలో ఎన్నికైన ముఖ్యమంత్రిని గృహ నిర్బంధంలో పెట్టడం, తొంభై సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తున్న ఒక సాంస్కృతిక ఆచారాన్ని రద్దు చేయడానికి ప్రయత్నించడం, అమరుల స్మృతిని చెరిపేయడానికి ప్రయత్నించడం, ఇది ఈ దేశంలో సాగుతున్న పాలనా రీతి. ఇంత చిత్రం ఎక్కడైనా ఉంటుందా?